Hydraa పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని విమర్శించారు బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. హైడ్రా పేరుతో పేదల భూములు లాక్కోవడానికి రేవంత్ రెడ్డి జాగీరు కాదని మండిపడ్డారు. చెరువులు, వాగుల రక్షణ కోసం అవసరమైతే భూసేకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ కూకట్పల్లి నల్ల చెరువు పరిసర ప్రాంతాల్లో ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించారు. వెంకట్రావు నగర్, శేషాద్రి నగర్లలో హైడ్రా కూల్చివేతలను ఆయన పరిశీలించారు. అక్కడి బాధితులతో స్వయంగా మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పేదల ఇళ్లను నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం దుర్మార్గమైన చర్య అంటూ మండిపడ్డారు. ప్రజల కన్నీళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం కొట్టుకుపోతోందని ఈటెల హెచ్చరించారు. చెరువులు కాపాడాలి, కానీ పేదల కళ్లలో మట్టి కొట్టే పద్ధతి మంచిది కాదన్నారు. బుల్డోజర్లతో షెడ్లను కూల్చివేస్తూ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఈ ప్రాంతానికి నల్ల చెరువులో యజమానులు ఇచ్చినటువంటి లీజు భూములు తీసుకోవడానికి వచ్చింది కేవలం ఎవరంటే వివిధ ప్రాంతాల నుంచి, వాళ్ళ ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, పొట్ట చేత పట్టుకొని వచ్చి జీవనం కొనసాగిస్తున్నారు తప్ప ఎవ్వరు ఇలా కోట్ల రూపాయలు యజమానులు లేరు. ఇవాళ ఇక్కడ ఇష్యూ ఏమైందంటే, ఇప్పుడు షెడ్లు కూలగొట్టి పోయిన తర్వాత భూమి సరే లీగల్గా యజమానులు కొట్లాడతారు, ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, ఒక ఆస్పెక్ట్. కానీ ఇక్కడ తక్కువ ధరకు వస్తుందని వీళ్ళు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టలేక, నెల నెల కిరాయిలు ఎక్కువ ఇవ్వలేక, అడ్వాన్సులు ఎక్కువ ఇవ్వలేక, పాపం ఉన్నంతలో ఇక్కడ బతుకుతున్నటువంటి వాళ్ళు కనీస నామమాత్రానికి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు అడిగింది ఏంటిది, నేను మేము ఇవి కూలగొడుతున్నప్పుడు చూసినాం, రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది, రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది. ఎక్కడోళ్ళు వాళ్ళు? మహబూబ్ నగర్ జిల్లా నుంచి బతికొచ్చిన వాళ్ళు. ఈ వింటేజ్ బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ వాళ్ళు మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఇక్కడ తల్లి, తండ్రి, భార్య అందరూ పనిచేసుకుంటే బతుకుతున్నారు. ఇవాళ ఇక్కడ ప్రింట్ ఈ ఫ్లెక్సీ ప్రింటర్స్ పెట్టుకుంటే వాళ్ళు ఎక్కడి నుంచో బతకొచ్చిన వాళ్ళు. ఎవ్వరు కూడా అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ఇతర దేశాల వాళ్ళు వచ్చి మెర్సిలెస్గా సంపుడు, లేకపోతే కూలగొట్టుడు, ఆస్తులు ధ్వంసం చేసేటట్టు చేస్తారు. ఇదేమి యుద్ధ భూమి కాదు, ఇది ఇది ఏం యుద్ధ భూమి కాదు. వాళ్ళ బతుకులేంది, వాళ్ళు ఎప్పటి నుంచి జీవిస్తున్నారు, అవన్నీ కూడా ఎంక్వైరీ చేయండి తప్ప ఉత్తగానే ఏదో గొప్ప పని చేస్తున్నారని చెప్పి మీరు భ్రమలో ఉంటే రేపు ఇలా వీళ్ళ వంతు అవుతుంది, రేపు ఇంకొకరి వంతు అవుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నల్ల చెరువులో జరిగిన దుర్మార్గాన్ని ఖండించడమే కాకుండా ఇక్కడ స్థానిక ఎంపీని తప్పకుండా ఎలా అనుకుంటున్నారు, ఇలా అధికారం ఉందని, పోలీసులు ఉందని చెప్పి నువ్వు తాత జాగిర్లాగా నువ్వు ఏది పని చేస్తున్నావు, కానీ ఇది చెల్లదు బిడ్డ, ఇది చెల్లదు. చరిత్రలో చాలా మంది ఇట్లాంటి పోయిండ్రు, కాలగర్భంలో కలిసిపోయిండ్రు. ప్రజలు తలుసుకుంటే ప్రజల కన్నీళ్ళల్లో కొట్టుకపోతావు బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తూ వీళ్ళ ఈ ఈ నష్టపోయినటువంటి వాళ్ళందరూ కూడా అసెస్ చేసి మళ్ళీ వాళ్ళ బతుకులు నిలబెట్టే ప్రయత్నం చేయమని చెప్పి నీకు డిమాండ్ చేస్తూ ఇలా దీన్ని ఖండిస్తున్నా.
పెద్దోళ్లను వదిలి కేవలం పేదోళ్లని టార్గెట్ చేయడం ఏంటని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు ఈటెల రాజేందర్. చెరువులను కాపాడాలంటే ముందు ప్రభుత్వ, ప్రైవేటు భూములను లెక్కించి ప్రైవేటు భూములకు పరిహారం చెల్లించాలని ప్రభుత్వానికి సూచించారు. కూల్చివేతలతో రోడ్డున పడ్డ పేదలకు తక్షణమే ప్రభుత్వం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోని కుమ్ములాటలు బయటపడకుండా హైడ్రా పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు.
నువ్వు అక్వైర్ చేయకుండా నీ తాత జాగీర్ లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా, నీవే ఇవాళ కొత్తగా పుట్టొచ్చినట్టుగా, నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా అంతకుముందు ప్రభుత్వాలు లేనట్టుగా అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత్ర గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి. నేను అడుగుతా ఉన్నా, ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి. నేను అంటున్నా, చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే, దమ్ముంటే, నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుసేన్ సాగర్లో తాగే నీళ్ళకి తయారు చేయి ఫస్ట్. కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతున్నాడు. ఇక నీకు ఏం మానవత్వం ఉంది? నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా చేస్తున్నా. కొద్ది మంది తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి. అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా సక్రమంగా ఆక్రమించుకున్నారా బయటపెట్టు. నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ ఇన్ని చెరువులు ఎన్ని మాయమైనాయి, ఈ మాయాని కారకులు ఎవరు, ఇవాళ బతుకమ్మకుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు? అరే నీకు కోర్టుల మీద ఎందుకు నీకు ఇంత అపనమ్మకం? ఇలా సాటర్డే అయితేనే సండే అయితేనే కోర్టులు మెట్లు ఎక్కలేరు అంటే కోర్టులు అంత అలా అనా అనాలోచితంగా ఉంటాయా? కోర్టు నాకు ఆలోచన లేదా? కోర్టుకు మానవత్వం ఉంటుంది. ఇవాళ హైకోర్టు ఇట్లాంటి పేదవాళ్ళు రేపు ఎప్పుడైనా నష్టం జరుగుతుందని చెప్పి ముందస్తు గమనించి ఎక్కే మెట్లు కోర్టు మెట్లే. ఆ కోర్టు కూడా సాటర్డే ఉండదు కాబట్టి, సండే ఉండదు కాబట్టి, అంటే మీకు జడ్జిల మీద నమ్మకం లేదు, చట్టాల మీద నమ్మకం లేదు, మీకు మీకు కోర్టుల మీద నమ్మకం లేదు, మీకు మీకు దేని మీద నమ్మకం ఉంటుంది?
హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి సర్కార్ అత్యుత్సాహాన్ని ప్రదర్శించడాన్ని ఈటెల రాజేందర్ తప్పుపట్టారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడుకునే పద్ధతి ఇది కాదని ఫైర్ అయ్యారు. కోర్టులు అందుబాటులో ఉండని శని ఆదివారాల కూల్చివేతలు ఏంటని ప్రశ్నించారు. కూల్చివేతలతో రోడ్డున పడ్డ పేదల పరిస్థితి గురించి ప్రభుత్వానికి ఆలోచన లేదా అంటూ విమర్శించారు. ఇళ్లు కోల్పోయిన పేదలకు వెంటనే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.